Praise to the Lord. ఈరోజు దేవుడు మనకిచ్చినటువంటి వాగ్దానం ఏంటంటే యెషయా గ్రంథము యాభై ఆరవ అధ్యాయము రెండవ వచనం. ఏ కీడు చేయకుండా తన చేతిని బిగబట్టువాడు ధన్యుడు. ఆమేన్. మన చేతితో మనము చేసేటటువంటి పనులు ఏంటి అనేది మనము ఆలోచించుకోవాలి. ఏ చెడ్డ పని చేయకుండా మన చేతులతో మనము ఏ చెడ్డ క్రియలు చేయకుండా మనము జాగ్రత్త పడాలి. మన చేతుల ద్వారా ఎవ్వరికీ ఏ కీడు చేయకుండా మన చేతులను మనము జాగ్రత్తగా ఉంచుకోవాలి. మన చేతులతో మనం చేసేటటువంటి చెడ్డ పనులు ఏంటి, మన చేతులతో మనము చేయవలసినటువంటి మంచి పనులు ఏంటి, వీటిని గురించి లేఖనాలు ఏం చెప్తా ఉన్నాయి, దేవుడు ఈ జీవ గ్రంథంలో ఏమి రాయించాడు, ఈ చెడ్డ పనులు ఏంటి చేతులతో చేసేవి, మనం చేయవలసినటువంటి మంచి పనులు ఏంటి అనేది చూద్దాం. కీర్తనల గ్రంథము ఇరవై ఆరవ అధ్యాయము పదవ వచనం. వారి చేతిలో దుష్కార్యములు కలవు, వారి కుడి చెయ్యి లంచములతో నిండి ఉన్నది. మన చేతిలో దుష్కార్యములు కలవు అంట. దుష్కార్యములు అంటే మన చేతితో చేసేటువంటి మందు తాగటం కానీ, సిగరెట్ తాగటం కానీ, ఇంకా ఈ వ్యసనపు అలవాట్లు ఏ అయితే ఉన్నాయో అవన్నీ కూడా మనము మన చేతులతోనే చేస్తూ ఉంటాం. అవన్నీ కూడా చెడ్డ పనులే, అవన్నీ కూడా నిన్ను పాపంలో పడవేసేయే. కాబట్టి అవన్నీ దేవుడికి ఇష్టం లేనివే. కాబట్టి అవన్నీ దుష్కార్యములు, అవన్నీ చెడ్డ కార్యములు. అయితే దేవుడు ఏమంటున్నాడు, ఇవన్నీ మీ చేతులతో మీరు చేస్తూ ఉన్నారు. ఇది కాకుండా మనము లంచము తీసుకుంటూ ఉన్నాం. లంచము పుచ్చుకునేవారు చాలామంది ఉన్నారు. తమ యొక్క చేతులను పవిత్రంగా ఉంచుకోకుండా, తాము నీతిగా పని చేయకుండా, ఎవరైతే వారి దగ్గరికి వచ్చి న్యాయంగా పని చేయాలని అడుగుతూ ఉన్నారో వారికి అన్యాయము చేస్తూ ధనాన్ని తీసుకొని, లంచము తీసుకొని వారి వైపు న్యాయము లేకుండా ఎవరైతే డబ్బులు ఇస్తూ ఉన్నారో, ఎవరైతే లంచం ఇస్తూ ఉన్నారో వారి వైపు న్యాయము త్రిప్పివేసే పరిస్థితులు మనము అనేకం చూస్తూ ఉన్నాం. ఈ లంచము పుచ్చుకొనుట వల్ల మనలో ఒక గర్వము ఏర్పడుతుంది. ఈ లంచము పుచ్చుకొనుట వల్ల మనము న్యాయమును అన్యాయంగా మార్చివేస్తాం. ఈ లంచము పుచ్చుకొనుట వల్ల మనము చేయవలసినటువంటి నీతిగా జరిగించవలసినటువంటి కార్యాన్ని మనము నీతిగా జరిగించలేము. మన చేతులను మనము పవిత్రంగా ఉంచుకోవాలా, ఏ లంచము పుచ్చుకొనకుండా. మనము మనకిచ్చినటువంటి పనిని, మనకు అప్పగించినటువంటి బాధ్యతని నిజాయితీగా నిర్వర్తించాల. అంతేగాని మనము లంచము పుచ్చుకొనకూడదు.
కీర్తనల గ్రంథము నూట నలభై నాలుగవ కీర్తన ఎనిమిదవ వచనం. వారి నోరు వట్టి మాటలాడుచు ఉన్నది, వారి కుడి చేయి అబద్ధములతో కూడి ఉన్నది. నోరు వట్టి మాటలు మాట్లాడుతుంది కరెక్టే, కానీ కుడి చేతిలో అబద్ధములు ఉన్నవి అని చెప్తున్నాడు. అసలు చేతిలో అబద్ధములు ఎందుకుంటాయి? వారి కుడి చేయి అబద్ధములతో కూడి ఉన్నది అంటే మన కుడి చేతిలో అబద్ధములు ఉన్నాయి అని చెప్తా ఉన్నాడు. అది ఎట్లా? నోటి ద్వారా మనం అబద్ధాలు పలుకుతున్నామంటే ఆ నోటి ద్వారా మాట పలుకుతాం కాబట్టి అబద్ధాలు పలుకుతున్నాం మనం అనుకోవచ్చు. కానీ చేతి ద్వారా మనం అబద్ధాలు ఎట్లా చెప్పగలుగుతాం? ఇప్పుడు మన నోటి ద్వారా మనం పలికినటువంటి అబద్ధాన్ని మనము చేతుల ద్వారా జరిగిస్తూ ఉంటున్నాం. మన నోటి ద్వారా మనము పలికినటువంటి అబద్ధాన్ని, మన నోటి ద్వారా మనం పలికినటువంటి మోసాన్ని మనము చేతుల చేతుల ద్వారా మనము వాటిని నిజంగా చేస్తూ ఉన్నాం. అందువల్లే మన చేతిలో అబద్ధములు ఉంటున్నాయి. అప్పుడప్పుడు కొంతమంది కొంచెం దూరంగా ఉన్న లేదా మాట్లాడటానికి వీలైన పరిస్థితులు కొన్ని సైగలు చేస్తూ ఉంటాం. అవునా కాదా అంటే అక్కడ కూడా మనము మన చేతులతో అబద్ధాలనే మనము సైగలుగా చేసి చూపిస్తూ ఉంటాం. అబద్ధాలనే సైగలుగా చేసి చూపిస్తూ ఉంటాం. మన నోటి ద్వారా మనము మాట్లాడినటువంటి అబద్ధాలను మన చేతుల ద్వారా మనము చేస్తూ ఉంటున్నాము. మన చేతుల ద్వారా మాట్లాడలేని పరిస్థితులు మన చేతుల ద్వారా సైగల ద్వారా మనము ఎదుటి వారికి చెప్పవలసి వచ్చినప్పుడు ఆ సైగల ద్వారా ఆ చేతుల ద్వారా కూడా మనము అబద్ధములే చెప్తూ ఉన్నాం. అందుకనే దేవుడు అంటున్నాడు, మీ చేతులు అబద్ధములతో కూడి ఉన్నవి. సామెతల గ్రంథము ఆరవ అధ్యాయము ఒకటో వచనం. నా కుమారుడా, నీ చెలికాని కొరకు పూటపడిన ఎడల, పరుని చేతిలో నీవు చేయి వేసిన ఎడల, నీ నోటి మాటల వలన నీవు చిక్కబడి ఉన్నావు. మనము చాలాసార్లు మన స్నేహితులతో కానీ మనము చేతులు కలుపుతూ ఉంటాం. అయితే వారు అనేకమైన కార్యాలు జరిగిస్తూ ఉంటారు. కొన్ని కొన్నిసార్లు చెడ్డ పనులు చేయటానికి కూడా మనము వారితో చేతులు కలుపుతూ ఉంటాం. దొంగతనాలు చేసేటప్పుడు చేతులు కలుపుతూ ఉంటాం, వ్యభిచారం చేయటానికి వెళ్ళినప్పుడు చేతులు కలుపుతూ ఉంటాం, ధూమపానం చేయటానికి, మద్యపానం చేయటానికి చేతులు కలుపుతూ ఉంటాం, ఎవరినైనా భయపెట్టి డబ్బులు లాక్కోవటానికి చేతులు కలుపుతూ ఉంటాం, ఎవరినైనా మోసం చేయటానికి చేతులు కలుపుతూ ఉంటాం. మనం ఏం చేస్తూ ఉన్నాము? మనం ఎదుటి ఎవరితో చేతులు కలుపుతూ ఉన్నాము? మనం ఎవరితో స్నేహం చేస్తూ ఉన్నాం? మన చేతులు వారితో ఎందుకు కలుపుతూ ఉన్నాము? మనం ఆలోచించుకోవాలా.
వారు చేసేటటువంటి పాపములో నువ్వు ఎప్పుడైతే చేతులు వారితో కలిపి ఉంటావో వారు చేసేటటువంటి పాపంలో నీవు కూడా పాలిభాగస్తుడివే. ఆ పాపానికి వచ్చేటటువంటి జీతము, ఆ పాపానికి వచ్చేటటువంటి జీతంలో కూడా నీవు పాలిభాగస్తుడివి అవుతావు. పాపానికి జీతం ఏంటి? మరణమే. కాబట్టి నువ్వు ఎవరితో చేతులు కలుపుతా ఉన్నావు, ఎందుకోసం చేతులు కలుపుతా ఉన్నావు అనేది మనము ఆలోచించుకోవాలి ఒకసారి. ఎందుకంటే అందరూ మంచి పనులు చేయటానికి చేతులు కలపరు. ఎక్కడో కొంతమంది మాత్రమే మంచి పనులు చేతుట చేయటానికి చేతులు కలుపుతూ ఉంటారు. కానీ మిగతా చాలా విషయాల్లో కూడా చెడ్డ పనులు చేయటానికి చేతులు కలుపుతూ ఉంటారు. దేవుడు అదే చెప్తా ఉన్నాడు, మీరు మీ స్నేహితులతో, మీకు ఇష్టమైన వ్యక్తులతో మీరు చేతులు కలుపుతూ ఉన్నారంటే అది పాపం వైపు నడిపించే విషయం కోసమే మీరు ఎక్కువగా చేతులు కలుపుతూ ఉన్నారు. కానీ మంచి చేసే విషయాలలో మీరు చేతులు కలపటం చాలా తక్కువగా ఉంది. వారు ఎప్పుడైతే మనము వారితో చేతులు కలుపుతామో వారు చేసిన ప్రతి పాపంలో మనం భాగస్థులమే. వారు ఏమి చేసినా, వారు దొంగతనం చేసినా, వ్యభిచారం చేసినా, వారు ఎవరినైనా భయపెట్టి డబ్బులు లాక్కున్నా, ఎవరినైనా బెదిరించి మోసం చేసినా అన్నిట్లో మనం పాలి భాగస్థులమే. వ్యాపారంలో చేతులు కలుపుతూ ఉంటారు చాలామంది. ఒక ఇద్దరు ముగ్గురు కలిసి వ్యాపారం మొదలు పెడతారు. వారు ఒకరు ఒకరిని ఒకరు బాగా నమ్మకంతో ఉంటారు. కానీ ఆ డబ్బులు విషయం కాడికి రాగానే ఒకరినొకరు మోసం చేసే పరిస్థితులకు వాళ్ళు వెళ్ళిపోతూ ఉంటారు. అందుకని ఎవరితో మనం చేతులు కలుపుతూ ఉన్నాము అనేది మనము ఆలోచించుకోవాలి. కొంతమంది కర్ణ పిశాచాల దగ్గరికి వెళ్ళి తమ చెయ్యిని చూపించుకుంటూ ఉంటారు. సోది చెప్పే వాళ్ళ దగ్గరికి వెళ్ళి వారు తమ చేయిని వారికి ఇచ్చి, నా జీవితంలో ఏం జరగబోతుందో చూడండి అని వారి చేతిని వారికి అప్పచెప్తారు. అది దేవునికి ఇష్టం లేని పని. నీ చేతిని ఎవరికి నువ్వు చూపించకూడదు, నీ చేతిని ఎవరికి నువ్వు ఇవ్వకూడదు, నీ చేతిని ఎవరితో నువ్వు కలపవద్దు. వారు సోది చెప్పే వాళ్ళంతా కూడా వారు చెప్పేది నిజమైనది కాదు. నీ జీవితంలో ఏం జరగబోతుంది, నీ జీవితంలో నువ్వు అనుకుంటున్నట్టు కార్యము జరుగుతుందా లేదా అనేది దేవుడి దగ్గర విచారణ చేస్తే ఆయన తెలియజేస్తాడు మనకి. ఆయన మనకి తెలియజేస్తాడు. ఈ సోది చెప్పే వాళ్ళ దగ్గరికి వెళ్ళి మన చెయ్యి మనము చూపించకూడదు. అయితే మనం చేస్తున్నటువంటి కార్యాలు ఏంటంటే, మనం చేస్తున్నటువంటి చెడ్డ కార్యాలు ఏంటంటే, మన చేతిలో దుష్కార్యము ఉంచుకుంటున్నాము అంటే ఆ మందు తాగటం కానీ, సిగరెట్ తాగటం కానీ, ఇట్లా రకరకాల వ్యసనాలు ఉన్నటువంటి అలవాట్లు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని మన చేతులతో మనం చేస్తూ ఉన్నాం. అట్లాగే మన చేతులతో మనము లంచము పుచ్చుకుంటూ ఉన్నాం. అట్లాగే మన చేతులతో మనము అబద్ధములు మాట్లాడుతూ ఉన్నాం. మన చేతుల ద్వారా అబద్ధము తెలియజేస్తూ ఉన్నాం. కాబట్టి మన చేతులతో మనము మన స్నేహితులతో చేతులు కలుపుతూ ఉన్నాము. వారు ఇష్టమైన రీతిలో వాళ్ళు జీవిస్తూ ఉన్నారు. వారికి వారు దేవునికి ఇష్టం లేని పనులు వాళ్ళు చేస్తూ ఉన్నారు కూడా మనము వారితో చేతులు కలిపి వెళుతూ ఉన్నాం. కాబట్టి వీటన్నిటిని మనము మానుకొని ఉండాల. వీటన్నిటి విషయాలు మనము జాగ్రత్తగా ఉండాలి. మన చేతులతో మనము ఏ దుష్కార్యము చేయకుండా మనము జాగ్రత్త పడాలా. మన చేతులతో మనము ఎవరికి ఏ కీడు చేయకుండా మనము జాగ్రత్త పడాలా. మన చేతులతో మనం ఎవరిని మోసము చేయకుండా జాగ్రత్త పడాలా. అప్పుడే మనము ధన్యులుగా ఎంచబడతాము. మరి మన చేతులతో మనం చే చేస్తున్నటువంటి మంచి కార్యములు ఏంటి? మనము చేయవలసినటువంటి మంచి కార్యములు ఏంటి? సామెతల గ్రంథము ముప్పైవ అధ్యాయము ముప్పై రెండు ముప్పై రెండవ వచనము, నీవు బుద్ధిహీనుడవై అతిశయపడి యుండిన ఎడల, కీడు యోచించి యుండిన ఎడల నీ చేతితో నీ నీ నోరు మూసుకొనుము. మన చేతితో మన నోరు మూసుకోనటం ఒక మంచి పని. ఎందుకంటే నోటితో మనము అనేకమైన మాటలు మాట్లాడుతూ ఉంటాం. ఆ మన నోరు వాడి అయిన ఖడ్గము, దానికి రెండు వైపులా పదును ఉంటుంది. ఒక ఖడ్గము చేత మనకు కలిగినటువంటి దెబ్బ కంటే, ఆ దెబ్బ వల్ల కలిగే బాధ కంటే మన నోటి ద్వారా వచ్చినటువంటి మాట ద్వారా కలిగే బాధ ఎక్కువగా ఉంటుంది. అందుకనే నోరు వాడిగల ఖడ్గము, ఖడ్గము కంటే పదునైనది నోటి మాట. కాబట్టి నోటి మాట మనము జాగ్రత్తగా మాట్లాడాలి. మనం ఎప్పుడైతే మాట్లాడతామో, ఎప్పుడైతే ఒక మాట అంటామో, ఆ మాట వల్ల ఎదుటి వాళ్ళకి కలిగే బాధ చాలా అధికంగా ఉంటుంది. ఎంత బాధ కలుగుతుందంటే, వారు కత్తి చేత దెబ్బ తగిలితే ఎంత బాధ అయితే కలుగుతుందో, కత్తి చేత గాయమైతే ఎంత బాధ అయితే కలుగుతుందో, దానికంటే ఎక్కువ బాధ వీరికి కలుగుతుంది. కాబట్టి అట్లాంటి నోటిని మనము మన చేతితో మూసివేయాలి. ఆ మాటలు, ఈ చెడ్డ మాటలు మన నోటి నుంచి రాకుండా, అబద్ధము మాటలు మన నోటి నుంచి రాకుండా, మోసకరమైన మాటలు మన నోటి నుంచి రాకుండా, బూతులు మన నోటి నుంచి రాకుండా మన నోటితో మన నోటిని మనము మన చేతితో అడ్డుపెట్టి మూసివేయాలంట. అంటే మన చేతితో మనం చేసేటటువంటి మంచి కార్యాలలో ఒకటి ఏంటంటే, మన నోటిలో ఏ చెడ్డ మాటలు రాకుండా బయటికి మన నోటిని మన చేతితో మనము మూసివేయటం ఒక మంచి పని. అట్లాగే ప్రసంగి గ్రంథము నాలుగవ అధ్యాయము ఆరవ వచనం, శ్రమయును గాలికైన యత్నములను రెండు చేతుల నిండా ఉండుట కంటే ఒక చేతి నిండా నెమ్మది కలిగి ఉండుట మేలు. ఒక చేతిలో శ్రమ, ఇంకొక చేతిలో గాలికైన నెమ్మది.
చాలామంది అనుకుంటూ ఉంటారు, రెండు చేతుల సంపాదించాలి, రెండు చేతులతో కష్టపడాలి, రెండు చేతుల శ్రమపడి రెండు చేతులతో సంపాదించాలని చాలామంది ఆశపడతా ఉంటారు. అయితే దేవుడు ఏమంటున్నాడంటే, ఒక చేతిలో శ్రమ, ఇంకొక చేతిలో నువ్వు కష్టపడిందంతా ఎంతైతే ఉందో అదంతా గాలికి కొట్టుకొని పోతా ఉన్నప్పుడు నువ్వెంత సంపాదించినా ఉపయోగం ఏమీ లేదు. నీ చేతులతో నువ్వు ఎంత కష్టపడి సంపాదించినా ఉపయోగం ఏమీ లేదు. ఎందుకంటే నువ్వు సంపాదించింది నీకు అక్కడికి రావాలా, నీకు సంపాదించింది నీకు అపాయం వచ్చినప్పుడు నీకు ఉపయోగపడాలా. అట్లా కాకుండా నువ్వు కష్టపడి నీ చేతులతో నువ్వు సంపాదించినదంతా కూడా గాలికి కొట్టుకొని పోతున్నట్టుగా కొట్టుకొని పోతే నీవు రెండు చేతుల సంపాదించే ఉపయోగము ఏముంటుంది? కాబట్టి నీవు రెండు చేతుల సంపాదించినంత గాలికి కొట్టుకొని పోయే పరిస్థితుల్లో నీవు ఉండటం కంటే కూడా ఒక చేతిలోనే నెమ్మది కలిగి ఉండటం మంచిది. రెండో చేతులు ఏం లేకపోయినా పర్లేదు, రెండో చేతులు ఏం సంపాదించకపోయినా పర్లేదు, కానీ ఒక చేతి ద్వారా కానీ నువ్వు నెమ్మది కలిగి ఉంటే మంచిది. ఎప్పుడైతే నువ్వు నెమ్మది కలిగి ఉంటావో నీ జీవితము ప్రశాంతంగా ఉంటుంది. ఏ ఒడిదుడుకులు లేకుండా, ఏ అనారోగ్య సమస్యలు లేకుండా, అందు ఎటువంటి ఇబ్బందులు లేకుండా, టెన్షన్ పడే పరిస్థితులు రాకుండా దేవుడు నెమ్మది కలిగే పరిస్థితి ఉంటే చాలు అని మనకి చెప్తా ఉన్నాడు. కాబట్టి మనము రెండు చేతుల సంపాదించాలి, రెండు చేతుల పనిచేయాలి, రెండు చేతుల కష్టపడాలి, ఇంకా సంపాదించాలి, ఇంకా సంపాదించాలని ఆశపడకుండా మనం కోరుకోవాల్సింది ఏంటంటే, ఆ రెండు చేతులు సంపాదించకపోయినా పర్లేదు, ఒక చేతిలో మాత్రం నెమ్మది ఉంటే చాలు. ఆ నెమ్మది ఉంటే నీ జీవితము ప్రశాంతంగా జరుగుతుంది. ఆ నెమ్మది ఉంటే నీ జీవితము ప్రశాంతంగా జరుగుతుంది. కాబట్టి మనము కోరుకోవాల్సింది ఏంటంటే, రెండు చేతులా సంపాదించకపోయినా పర్లేదు, కానీ మన జీవితంలో ఒక చేతి నుంచైనా మనకు నెమ్మది కలిగే విధంగా మనము ఉండాల. మత్తయి సువార్త ఆరవ అధ్యాయము మూడవ వచనం, నీ నీవైతే ధర్మము చేయనప్పుడు రహస్యముగా నుండు నిమిత్తము నీ కుడి చేయి చేయునది నీ ఎడమ చేతికి తెలియక ఉండవలెను. ఏంటంటే మన చేతులతో మనము ధర్మము చేయాలి. మన చేతులతో మనము చే చేసేటటువంటి ధర్మము కూడా ఎవరికి తెలియకుండా చేయాలంట. ఎవరికి తెలియకుండా ఎంత రహస్యంగా చేయాలంటే, మనము ఒక చేతితో చేసినటువంటి ధర్మము ఇంకొక చేతికి కూడా తెలియకూడదు. ఒక చేతితో చేసేటటువంటి ధర్మము ఇంకొక చేతికి తెలియనంత రహస్యముగా మనము ధర్మము చేయాలి. మనము ఆలోచిద్దాం, ఇప్పటి వరకు మనం ఎవరికైనా కొంచెమైనా ధర్మం చేసి ఉన్నామా? ఎందుకంటే లోకంలో చాలామంది అడిగే వాళ్ళు ఉంటారు.
చాలామంది సహాయము కోరే వాళ్ళు ఉంటారు, కానీ పరిస్థితులు ఎట్లా ఉన్నాయంటే అందరూ కూడా నిజంగా వాళ్ళకి అవసరం ఉండే అడుగుతూ ఉన్నారా లేదా అది ఒక వ్యాపారం లాగా చేస్తూ ఉన్నారా అనేది అర్థం కావటం లేదు. చాలామంది చిన్న చిన్న పిల్లలు వస్తూ ఉంటారు సహాయం చేయమని. వారందరూ కూడా రోజు వారు అదే పని చేస్తూ ఉంటారు. అది ఎట్లా ఉంటుందంటే వాళ్ళకి రోజువారి పనిలాగా అది మారిపోయింది. ఇదిగో మనం సహాయము చేయటము ద్వారా వారి జీవితాలు బాగుపడతాయి, వారు ఇంక ఎప్పుడు ఇట్లాంటి పరిస్థితుల్లోకి రారు అనే ఉద్దేశంతో మనం చేస్తూ ఉంటే వారు మాత్రము దానిని ఒక పనిగా భావించి, దాన్ని ఒక వ్యాపారంలాగా భావించి వారు చేస్తూ ఉన్నారు. అందుకనే మనము ధర్మం చేసేటప్పుడు రెండు విషయాలు పాటించాలి. ఒకటి, మనం ఖచ్చితంగా ధర్మం చేయాలి. రెండోది, అది నిజమైన వ్యక్తికి చేయాలి. నిజముగా సహాయం ఎవరికైతే అవసరం ఉందో, నిజముగా అది ఎవరికైతే అవసరమో వారికి చేయటము మంచిది. కొంతమంది ఆ ధర్మము అనే దానినే ఒక వృత్తిగా, ఒక వ్యాపారంగా, ఒక పనిగా భావించి చేస్తూ ఉన్నారు. మరి అలాంటి వారికి మనము ధర్మం చేయాలా? నిజంగా వృద్ధాప్యంలో ఉన్నటువంటి వారు మన దగ్గరకు వచ్చి అప్పుడప్పుడు అడుగుతూ ఉంటారు. వారికి మాత్రము వారు వారిని వారు దానిని వ్యాపారంగా మార్చుకున్నా సరే వారికి మనము సహాయము చేయటము మంచిది. ఎందుకంటే వారికి వారికి ఉన్నటువంటి సంతానము, వారికి ఉన్నటువంటి పిల్లలు వారిని సరిగా చూడక వారు ఆ స్థితిలోకి వస్తూ ఉంటారు. ఎందుకంటే చిన్నపిల్లలంటే వారికి పెద్దగా లోకం గురించి తెలియదు. కాబట్టి వాళ్ళు అడిగినా వాళ్ళు వ్యాపారంలాగా తల్లిదండ్రులు వారిని మార్చినా మనం వాళ్ళని ఏం అనలేము. కానీ పెద్దవాళ్ళైతే ఒక మాట, ఒక రూపాయి అడగటానికి వాళ్ళు ఎంతో సిగ్గు విడిచి అడుగుతూ ఉంటారు. అంత వయసు ముసలి వాళ్ళు, అంత వయసు వాళ్ళ అనుభవము, వాళ్ళు ఎన్ జీవితంలో ఎన్నో ఒడిదుడుకులు చూసిన వారు ఎదుటి వారిని చెయ్యి చాచి అడగాలంటే వారు ఎంతగానో మనసులో బాధపడుతూ ఉంటారు. వాళ్ళు అంత బాధపడుతూ మనల్ని అడుగుతూ ఉంటారు. కాబట్టి అలాంటి వారికి మనము సహాయం చేయటము మంచిది. అట్లాగే వికలాంగులకి మనము సహాయం చేయటము మంచిది. కానీ ఎవరైతే దానిని వ్యాపారంగా చూస్తూ ఉన్నారో, ఎవరైతే రోజువారీ పనిలాగా చూస్తూ ఉన్నారో అలాంటి వారికి మనము సహాయం చేయవలసిన అవసరము లేదు. అట్లాగే మనం చేసేటటువంటి ధర్మము రహస్యముగా ఉంచాలి. అంటే మనం ఏమేం చేయాలా, మంచి పనులు మన జీవితంలో మనం చేయవలసిన మంచి పనులు ఏంటంటే మన నోటిని మన చేతితో మనము కప్పి ఉంచాలా, మూసి ఉంచాలా. మన నోటి నుంచి ఏ చెడ్డ మాటలు మాట్లాడకుండా, మన నోటి నుంచి ఏ అబద్ధపు మాటలు మాట్లాడకుండా, మోసపు మాటలు మాట్లాడకుండా, తీయనైన మోసము చేసేటటువంటి మాటలు మాట్లాడకుండా మన నోటిని మన చేతితో మనము కప్పి ఉంచే అవకాశము మనకి ఉంది. ఆ పని చేయటము మంచిది. అట్లాగే ఇంకొక పని ఏంటంటే మనము చేసేటటువంటి సంపాదన మనము రెండు చేతులు సంపాదించాలని ఆశపడతా ఉన్నాం, కానీ కానీ మనం కోరుకోవాల్సింది ఏంటంటే ఒక్క చేతిలో నెమ్మది కలిగి ఉండటం మంచిది. అట్లాగే మనం మనము మన చేతులతో ఎల్లప్పుడూ ధర్మము చేస్తూ ఉండాలి.
ప్రసంగి గ్రంథము పదకొండవ అధ్యాయము ఆరవ వచనం. ఉదయమందు విత్తనము విత్తుము, అస్తమయమందు నీ చెయ్యి విడువక తీయక విత్తుము. అది ఫలించునో ఇది ఫలించునో లేక రెండును సరిసమానముగా ఏలాగున ఎలాగునో నీవెరుగవు. మనము ఉదయమున ఒక విత్తనము విత్తిన సాయంత్రం వరకు ఉండి మళ్ళీ సాయంత్రము విత్తనము విత్తిన రెండు పని చేయి. నువ్వు ఉదయం విత్తాను కాబట్టి ఆ సాయంత్రం విత్తినది పని చేయదు అని నువ్వు అనుకుంటున్నావేమో, అది ఫలించదని నువ్వు అనుకుంటున్నావేమో, అట్లా కాదు. నీ పని నువ్వు చేసుకుంటా పో. ఏది ఫలిస్తుందో ఏది ఫలించదో నీకు తెలియదు కాబట్టి నీ పని నువ్వు చేసుకుంటా పో. మన చేతులతో మనము కష్టపడకుండా, మన చేతులతో మనము శ్రమ పడకుండా మనము జీవించటము మంచి పద్ధతి కాదు. మనము తినేటటువంటి ఆహారము వీలైనంత వాటికి మనము సంపాదించుకోవటం మంచిది. మన కుటుంబంలో ఎవరైనా సంపాదిస్తే వారి వారి మీద ఆధారపడి మనం తినటం కంటే కూడా మనం తినవలసిన ఆహారం కోసము మనము కష్టపడటం మంచిది. దేవుడు అదే చెప్తా ఉన్నాడు. చాలామంది సోమరిలాగా ఏం పని చేయకుండా జీవిస్తూ ఉన్నారు. చాలామంది ఏమి సంపాదించుకోకుండా తింటూ ఉన్నారు. కాబట్టి మీరు అట్లా ఉండవద్దు. ఉదయమున విత్తనము విత్తండి, సాయంత్రం సాయంత్రము విత్తనం విత్తండి. మీ పని చేయటం మాత్రం మీరు ఆపవద్దు. ఎందుకంటే ఏది ఫలిస్తుందో ఏది ఫలించదో నీకు తెలియదు. ఏ ఉదయం నాటింది ఫలిస్తుందో సాయంత్రం నాటింది ఫలిస్తుందో మీకు తెలియదు. కాబట్టి మీ పని మీరు చేసుకుంటా పోతే ఫలింపజేసేది దేవుడే. మనము శ్రమ పడుతూ మన పని మనము చేసుకుంటూ ఒకరి మీద ఆధారపడకుండా మనకి కావలసినటువంటి అవసర అవసరాలన్నీ అవసరతలన్నీ మనము తీర్చుకొనటం కోసము మనము కష్టపడాలి, మనము శ్రమ పడాలి. కానీ ఎదుటి వేద ఎదుటి వారి మీద మనం ఆధారపడకూడదు. మన అవసరతలు తీర్చుకోవటానికి మనం ఎంతగా కష్టపడుతూ ఉంటామో అప్పుడు దేవుడు వాటన్నిటిని చూస్తూ ఉంటాడు. మనం చేసే ప్రతి పనిని ఆయన చూస్తూ ఉంటాడు. కాబట్టి మనల్ని ఏ సమయంలో హెచ్చింపజేయాలో ఆ సమయంలో హెచ్చింపజేస్తాడు. కాబట్టి మనము మన పని చేయటం ఆపకుండా, మన చేతులతో మనము కష్టపడటం ఆపకుండా బలముగా మనము పని చేస్తూ, బలముగా మన చేతులతో మనం పని చేస్తూ ఉండాలి. మనము సోమరిలాగా ఏమీ పని చేయకుండా మనము ఉండకూడదు. ఒకటో పేతురు ఐదవ అధ్యాయము ఆరవ వచనం. దేవుడు తగిన సమయమందు మిమ్మును హెచ్చించునట్లు ఆయన బలిష్టమైన చేతి క్రింద దీన మనస్కులై ఉండుడి.
మనము ఈ విధముగా మన చేతులతో చేసేటటువంటి చెడ్డ కార్యములు ఉన్నాయి, మనము చేసే మన చేతులతో చేసేటటువంటి మంచి కార్యములు ఉన్నవి. మనము ఎప్పుడైతే నమ్మకంగా ఉంటామో, మనము ఎప్పుడైతే నీతిగా జీవిస్తూ ఉంటామో, మనం ఎప్పుడైతే ఆయన చిత్తానుసారంగా మనము జీవిస్తూ ఉంటామో, అప్పుడు ఆయన తగిన సమయం ముందు ఆయన మనల్ని హెచ్చిస్తాడు. మన మనం చేసేటటువంటి చెడ్డ కార్యాలన్నింటినీ మనము వదిలిపెట్టుకుని మనము చేయవలసినటువంటి మంచి కార్యములన్నీ మనము చేసుకుంటూ పోతే తగిన సమయము రోజు తగిన సమయం ముందు ఆయన మనల్ని ఖచ్చితంగా హెచ్చిస్తాడు. ఆయన చేతుల క్రింద మనము దీన మనస్కులై ఉండాలి. మనం చేతులు మన చేతులను మనము జాగ్రత్తగా ఉపయోగించుకోవాలి. మన చేతులను మనము చాలా చాలా జాగ్రత్తగా ఉపయోగించుకోవాలి. ఎందుకంటే మన చేతులతో మనం ఏ చెడ్డ పని చేయకూడదు. మన చేతులతో మనం ఏ దుష్కార్యము చేయకూడదు. మన చేతులతో మనము లంచము పుచ్చుకొనకూడదు. మన చేతుల్లో మనము నెమ్మది కలిగి ఉండాలా. మన చేతులతో మనము ధర్మము చేస్తూ ఉండాలా. మన చేతులు మన స్నేహితులతో కానీ ఎవరితోనైనా కలిపి ఉంచేది అనేది మనం ఒకసారి ఆలోచన చేసుకుని వారితో చేతులు కలపాలా. వారు ఎందుకోసం మనతో చేతులు కలుపుతూ ఉన్నారు? మనల్ని మోసం చేయటానికా, పాపంలో నడిపించటానికా, లేదా మంచి పనులు చేయటానికి చేతులు కలపమంటున్నారు అనేది మనం ఆలోచించుకొని మన చెయ్యి కలపాలా. కాబట్టి మన చేతులతో మనము జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే మన చేతిలో చే చేసేటటువంటి పాపం అంతా కూడా దేవుడు చూస్తూ ఉంటాడు. ఆ పాప ఫలితం అంతా మీద కూడా మన మీద ఉంటుంది. పాపానికి ప్రతిఫలం ఏంటంటే మరణమే. పాపానికి జీతం ఏంటంటే మరణమే. కాబట్టి మన చేతులు పవిత్రంగాను పరిశుద్ధంగాను ఉంచుకోవాలి. మన చేతులు పవిత్రంగాను పరిశుద్ధంగాను ఉంచుకోవాలి. ఏ కీడు మన దరికి మన చేతులతో చేయకుండా మనము మన చేతిని బిగపట్టుకున్నప్పుడు దేవుడు మనల్ని తగిన సమయం ముందు మనల్ని హెచ్చిస్తాడు. ఆమేన్.